ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని లక్సెట్టిపేటలో గ్రామాల పటేళ్లు మరియు రాయి సెంటర్ సార్మేడీలు గ్రామస్తులతో కలిసి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండలానికి చెందిన అన్ని శాఖల అధికారులు హాజరయ్యారు. ఉట్నూరు మండలానికి సంబంధించిన ఆదివాసీ గ్రామాలలో పడుతున్న ఇబ్బందుల గురించి ఆయా గ్రామాల పటేళ్లతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. అధికారులకు సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా గ్రామాలకు వెళ్లడానికి రోడ్లు, గ్రామంలోని రోడ్లు, నీటి సమస్యలు, విద్యుత్ సమస్యలు మరియు ఇతర సమస్యల గురించి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి ప్రజాపాలన ధ్యేయంగా ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఆదిలాబాద్ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు జరిగి పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న వివిధ పథకాల గురించి వివరించారు. అలాగే అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం వలన చాలా వరకు ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుపడడమే కాకుండా ఆదివాసులపైన కేసులు పెట్టడంతో ఆదివాసీ ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ సమావేశానికి అటవీ శాఖ అధికారులు సమాచారం ఇచ్చినా కూడా హాజరు కాకపోవడంపై ఎమ్మెల్యే మండిపడ్డారు. అటవీ అధికారులపై తగిన చర్యలు తీసుకునే విధంగా పై అధికారులకు మంత్రికి ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సర్మేడిలు, పటేళ్లు, రాయ్ సెంటర్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
మంతా అగర్ మీకు మతే టెంపరరీ గిటాలు తగ్గవేరి బడా మంతా డొడం కపి మంతా సాఫ్ కితే గిటాలు తగ్గవేరి మొత్తం ప్లేట్ పాసి సాఫ్ కి జిమ్మేదారు నావా. పర్మనెంట్ రోడ్ వాడుకోవాడు ఉన్న వయసు ఇస్తే మంతా. ఓకే, ఏదో విషయం అగ బదలు వచ్చు ఒకవేళ బోర్వెల్ పోసి వాటవచ్చు
బోర్ పోసి వాటవచ్చు సార్, బట్టి బాయ్.
రామ్ రామ్.
నేను నర్సాపూర్ జే రమణ పేరు సార్. మా ఉంది గమల తాగేరే పూస్ మైనా వాసేర్ మంత మహాగగిరికి పబ్లిక్ వాసి మనంతే తాంగరి సోలార్ కరా విలేజ్ పాయిస్తేకే వాయవల్ వన్వల్ గెట్టబడ అంత సార్. మళ్ళీ కరెంట్ తిరిగి వాడ సారితకే కొత్త 3-3 హజార్ కింద మంటారు సార్. నేనంటే పూసి సార్.
బతతో
వాట motor sir three phase.
Three phase
fee వాడేతే 3-3 హజార్ కింద మంత మోటార్.
బదలాసి బోరు సందుకును కేసీ ఆలోచన అంటే నేను ప్రత్యేకించి మీకును ఈ కేసు అతగే దగ్గర దగ్గర 140, 130 వేలు నష్టమతే సరే కొన్ని ఏరినా బోరు సాధించి కొన్ని ఏరినా వాచులు దగ్గర దగ్గర 70 నుంచి 80 లక్షలు వాటర్ పాటాలు
కాబట్టి నేండు ప్రత్యేకించి కార్యక్రమంగా అన్ని రకాల ఏర్పాటు చేయాలి నాటో పాటలనాయి. అదేవిధంగా ఇరడో సార్మేడి సలం సామ్రావాయి, అదేవిధంగా బిస్సైపేట సార్మేడి ఆయి, నర్సాపూర్ సార్మేడి ఆయి, అదేవిధంగా ఉట్నూరు సార్మేడి ఆయి, అదేవిధంగా మా మత్తడి సార్మేడి ఆయి. దాంతోపాటు నార్నాట వాతురు పాటలీర్కును, మహాజన్కు, దేవరుకును, అదేవిధంగా ఈ కార్యక్రమం సమ్దిరి.